ఓం శాంతి. పితాశ్రీ బ్రహ్మబాబా అవ్యక్తమైన తర్వాత అవ్యక్త వతనం నుండి ప్రాప్తించిన దివ్యమైన సందేశాలు 14, గుల్జార్ దాదీ ద్వారా 18/1/69. ఈరోజు నేను వతనంలోకి వెళ్ళేసరికి బాబా పిల్లలందరికీ స్వాగతం చెప్పడానికి ఎదురుగా ఉపస్థితులై ఉన్నారు. క్రింద సాకార బాబా దృష్టిలో విశేషంగా ప్రేమ స్వరూపం ఎలా ఇమర్జ్ అయి ఉండేదో అలాగే ఒక్కొక్క బిడ్డ స్మృతి అవ్యక్త వతనంలో కూడా నయనాలలో నిండి ఉంది. బాబా చెప్పారు, పిల్లలందరి స్మృతి చేరుకుంది, కానీ రెండు రకాలుగా స్మృతి ఉంది. కొంతమంది స్మృతి అవ్యక్తంగా ఉంది, కొంతమంది స్మృతిలో అవ్యక్తంలో వ్యక్తము మిక్స్ అయ్యింది. 75% పిల్లలలో అవ్యక్త భావం ఉంది, ఇంకా 25% వ్యక్త భావము మిక్స్ అవుతుంది. ఇలా చెప్తూ బాబా గుల్జార్ దాదీకి ఇంకొక దృశ్యాన్ని చూపించారు. అక్కడ పిల్లలందరూ సంఘటనగా నిల్చున్నారు. పైనుండి పూల వర్షం పడుతూ ఉంది. ఎటు చూసినా నలువైపులా పుష్పాలే తప్ప ఇంకేమీ కనిపించడం లేదు. దాని అర్థం బాబా చెప్పారు, బిడ్డ, బాబా స్నేహాన్ని, సహయోగాన్ని, సహాయాన్ని మరియు దివ్య గుణాల రూపీ పుష్పాలను బాబా ఇస్తూ ఉన్నారు. స్నేహం ఇస్తున్నారు, సహయోగం ఇస్తున్నారు, దివ్య గుణాల రూపీ పుష్పాలను ఇస్తూ ఉన్నారు. కానీ దానిని పిల్లలు శక్తిని అనుసరించి ధారణ చేస్తున్నారు. దీని తర్వాత బాబా ఇంకొక దృశ్యం చూపించారు. మూడు రకాలైన గులాబీలను చూపించారు. ఒకటి ఇనుప గులాబీ, రెండు ఇత్తడి గులాబీ, మూడు సహజమైన మామూలు గులాబీ. బాబా దీని అర్థం తెలియజేశారు. పిల్లల రిజల్ట్ కూడా ఇలా ఉంది. ఇనుప గులాబీ అంటే ఇది పిల్లల యొక్క కఠిన సంస్కారాలకు గుర్తు. ఇనుమును వేడి చేయకపోతే అది వంగదు. అదేవిధంగా కొంతమంది పిల్లల యొక్క సంస్కారాలు యోగ బట్టీలో ఉన్నా కానీ మారడం లేదు. ఇక రెండవ రకం ఇత్తడి గులాబీ లాంటి వారు కొంచెం కష్టంతో మారుతున్నారు. మూడవ వారు న్యాచురల్గానే గులాబీలాగా ఉన్నారు. ఇది దేనికి గుర్తు అంటే ఎవరైతే గులాబీగా అవ్వడంలో కష్టపడడం లేదో వారికి గుర్తు. ఇలా గులాబీని చేతిలోకి తీసుకొని దానిపై కొంచెం బాబా రుద్దారు. దాని రేఖలన్నీ త్వరగా సహజంగా ఊడిపోయాయి. మధ్యలో బీజం మాత్రం మిగిలిపోయింది.
ఇప్పుడు చూడండి, దీని రేఖలు ఎంత త్వరగా సహజంగా ఊడిపోయాయో. అదేవిధంగా పిల్లలు పురుషార్థం చేయాలి. పాత సంస్కారాలు, పాత దేహ సంబంధికుల రూపీ రేఖలు ఇంత త్వరగా ఊడిపోవాలి. కేవలం బీజ స్వరూపంలో స్థితం కావాలి. కాబట్టి పిల్లలందరికీ క్రిందకెళ్ళిన తర్వాత ఈ సందేశాన్ని చెప్పండి, చెక్ చేసుకోండి. ఒకవేళ సమయం వచ్చేస్తే సంస్కార రూపీ రేఖలు ఇంకా ఊడడంలో శ్రమ చేయాల్సి వస్తుందా అని. కర్మాతీత స్థితి సహజంగా ఉంటుందా లేక ఏమైనా కర్మబంధన ఉందా? ఒకవేళ ఏదైనా లోపం ఉంటే చెక్ చేసుకొని దాన్ని నింపుకోవడానికి ప్రయత్నం చేయమని తెలియజేయాలి. ఓం శాంతి. ఇలా సందేశాన్ని అందుకొని నేను క్రిందకు వచ్చా. ఓం శాంతి.